అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని రెస్టారెంట్కు వెళ్తారు. ఇక అక్షయ ఇంట్లో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అవని శ్రీకర్ ఇద్దరూ కూడా అక్షయ్ను ఇంట్లో జరిగినవన్నీ మర్చిపోమ్మా, నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చావు, అందుకు మనం సెలబ్రేట్ చేసుకోవడం కోసం రెస్టారెంట్కి వచ్చాము, నీకు ఏం కావాలో చెప్పు అక్షయ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. వెయిటర్ ఒక ఐస్ క్రీమ్ 2 కూల్ డ్రింక్స్ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అదే రెస్టారెంట్లో శౌర్యకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ వేరే క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేసి ఆ తరువాత నన్ను కన్సల్ట్ అవ్వండి అని డాక్టర్ తన క్లయింట్స్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వెయిటర్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చిస్తాడు. అక్షయ ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. అవని శ్రీకర్ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు. శౌర్య మరి నిహారికలా తయారైపోతుంది బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. నిహారికను మించిపోతుంది చూస్తుండు అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను శౌర్యకు ఎంత మంచి చేసినా కూడా గుర్తించట్లేదు, ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా అర్థం చేసుకోవట్లేదు అమ్మా అని చెప్పి అక్షయ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ రెస్టారెంట్ నుంచి ఇంటికి వెళ్తూ అక్షయ్ను చూసి అక్షయ్ దగ్గరకు వచ్చి అమ్మ అక్షయ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగున్నాను డాక్టర్, మీరెలా ఉన్నారు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నానమ్మా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మా అక్షయ్ మీకు తెలుసా డాక్టర్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఒకసారి అనుకోకుండా పరిచయం అయింది, మీ అమ్మాయి నిజంగా వండర్ కిడ్. ఒకరోజు శౌర్య అనే అమ్మాయి నా హాస్పిటల్లో అడ్మిట్ అయింది. ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేసి బ్రతికించడం కష్టం అని చెప్పి మేము వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పాము. కాసేపటికి మీ అక్షయ్ వచ్చి పాము కాటుకు ఆకుపసరు తీసుకొచ్చి దాన్ని శౌర్యకు తాపించింది. శౌర్య తాగిన 10 మినిట్స్లోనే లేచి కూర్చుంది. నిజంగా మీ అక్షయ వండర్ కిడ్. ఆ విషయాన్ని శౌర్య పేరెంట్స్కి నేను చెప్దామనుకున్నాను, కానీ మీ అక్షయ్ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది. అందువల్ల ఆ శౌర్యను బ్రతికించిన క్రెడిట్ అంతా కూడా నేనే తీసుకున్నాను. నాకు చాలా గిల్టీగా ఉంది అక్షయ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఏమండి, ఈ పాప తల్లిదండ్రులు మీరేనా? మీరు నిజంగా చాలా గొప్ప బిడ్డకి జన్మనిచ్చారు. ఈ బిడ్డను కనటంతో మీ జన్మ ధన్యమైపోయింది. ఇంత చిన్న వయసులోనే పాము కాటికి మందిచ్చిందంటే ఫ్యూచర్లో తను డాక్టర్లా నాకు కనిపిస్తుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you doctor అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్షయ, శౌర్యను బ్రతికించావు. ఆ రోజు నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా పాముని నువ్వే తీసుకొచ్చావు, శౌర్యపై ఉసిగొల్పావు అన్నారు. కానీ ఆ మాటలన్నీ విని శౌర్య బ్రతకడానికి నేనే కారణమని చెప్పలేదు ఎందుకు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నాన్న, నేను చెప్పినా కూడా అవన్నీ అబద్ధాలని అంటారు, అందుకే చెప్పలేదు. శౌర్య ప్రాణాలతో బయటపడ్డది, అంతే కదా మనకు కావాల్సింది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది.
మనం ఎంత మంచి చేసినా కూడా కుటుంబానికి చెడు చేసిన వాళ్ళం అవుతున్నాము. కానీ ఇలాంటి విషయాన్ని దాచిపెట్టడం మంచిది కాదు అక్షయ. ఇప్పుడే ఇంట్లో వాళ్ళందరికీ శౌర్య బ్రతకడానికి నువ్వే కారణం అని చెప్దాం పదా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయను తీసుకుని ఇంటికి వెళ్తారు. మరోవైపు వేదవతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు, వేద ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవని సత్య మధ్య ఉన్న అక్రమ సంబంధం గురించి నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నానండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. నీ మనసులో నుంచి ఆ ఆలోచన తీసివేయవా వేద అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఏది నిజమో అబద్ధమో తెలుసుకునే వరకు నా మనసులో ఆ ఆలోచన అలానే ఉంటుందండి అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు నిహారిక కృష్ణబాబు కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు పాముల నర్సయ్య నిహారిక కృష్ణబాబు కనిపిస్తారు. ఇక నిహారిక కృష్ణబాబు కారు దిగి, నీ దగ్గరికే వస్తున్నాము, మేము అక్షయను చంపమని నీకు అడ్వాన్స్ ఇచ్చాము, కానీ మీ పాము అక్షయను చంపకుండా శౌర్యను కాటు వేసింది, మా అడ్వాన్స్ డబ్బులు మాకు ఇచ్చేసేయ్ అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. మీరు నేను ఇచ్చిన తాయెత్తును అక్షయ్ కడితే అక్షయ చచ్చిపోతుంది, శౌర్య ఎందుకు చచ్చిపోతుంది, మీరే నాకు ఎదురు డబ్బులు ఇవ్వాలి అని పాముల నరసయ్య చెప్తూ ఉంటాడు. ఎదురు డబ్బులు ఇవ్వాలా, ఎందుకు అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అడుగుతూ ఉంటారు. మీ పాపను పాము కాటు వేసిన తర్వాత కాసేపటికే పాము చచ్చిపోయింది. నా పాము ఎంతో మందిని కాటేసింది, వాళ్ళందరూ కూడా స్పాట్లో చనిపోయారు. కానీ మీ శౌర్యను పాము కాటు వేసినా కూడా శౌర్య బ్రతికే ఉందని చెప్తున్నారు. శౌర్య బ్రతికుందంటే నిజంగా అదృష్టం అనుకోవాలి. నా పాము అంత భయంకరమైన పాము, నా పామును అడ్డు పెట్టుకొని నా జీవనం గడుపుతున్నాను. అలాంటిది నా పాము చచ్చిపోయింది, ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి, అందుకే మీరే నాకు డబ్బులు ఇవ్వండి అని నరసయ్య చెప్తూ ఉంటాడు. భలే ఉందిలే, నిన్ను అడగటం మాదే బుద్ధి తక్కువైంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా కూడా దూరం నుంచి సుజాత చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ తీసుకుని ఇంటికి వచ్చేసరికి వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నిహారిక నిహారిక అని చెప్పి అవని కోపంగా పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి అవని, ఏదో ఉరుములు మెరుపులు వచ్చినట్టు అలా గట్టిగట్టిగా అరుస్తున్నావు అని లావణ్య అడుగుతూ ఉంటుంది. నిహారిక ఏం చేసిందో అవని అందుకే అలా అరుస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏం చేసిందేంటి అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక కృష్ణబాబు హాల్లోకి వచ్చి, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. శౌర్య బ్రతకడానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. డాక్టర్ అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. డాక్టర్ కాదు అక్షయ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటి మీ కూతుర్ని పాపులర్ చేసుకోవడం కోసం అలా చెప్తున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. కూతురు శ్రేయస్ కోసం ఎంతగానో కష్టపడుతున్నారులే కానీ అక్షయ శౌర్యను కాపాడిందనటానికి ఆధారాలు ఉన్నాయా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. రెస్టారెంట్లో డాక్టర్ కలిసింది, డాక్టర్ విషయమంతా చెప్పింది అని అవని అడుగుతూ ఉంటుంది. నా ముందు ప్రూవ్ చేయొచ్చు కదా, ఆధారాలు లేందే నేను ఏది నమ్మను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి సుజాత అంటుంది. సుజాత వచ్చింది, వార్ వన్ సైడ్ అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక సుజాత కోపంగా వేదవతి ఇంట్లోకి వచ్చి నిహారిక చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది.
ఇక అందరూ కూడా షాకింగ్గా సుజాత వైపు చూస్తూ ఉంటారు. వారు వన్ సైడ్ అని చెప్పాను కదా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నా భార్యని ఎందుకు కొట్టావు? నువ్వు ప్రతిసారి వచ్చి నా భార్య చంప పగలగొట్టడం నీకు అలవాటైపోయింది, నిన్ను కొడతాను అని కృష్ణబాబు సుజాతపై చెయ్యెత్తుతాడు. ఒరే అసలు నువ్వేం మనిషివిరా, ఆడపిల్లపై చెయ్యెత్తుతావా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న మరి నా భార్యను కొడుతుంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఓ ఒక్క చెంప మాత్రమే పగలగొట్టానని బాధపడుతున్నావా, రెండో చెంప కూడా పగలగొడతాను అని సుజాత నిహారిక చెంపను పగలగొడుతుంది. అసలు నా కోడలిపై చెయ్యి చేసుకుంటున్నావు, నా కోడలు ఏం చేసింది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ను చంపటానికి ప్రయత్నించింది, అక్షయ్ను పాము కాటు వేయించాలని చూసింది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అలా అని నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నర్సయ్య అని చెప్పి సుజాత పిలుస్తుంది. ఇక నర్సయ్య లోపలికి వస్తాడు. ఏం జరిగిందో నిజం చెప్పు, లేకపోతే మామూలుగా ఉండదు అని సుజాత పాముల నర్సయ్యకు చెప్తుంది. అప్పుడు పెద్దిరాజు, ఆల్రెడీ నీ బుగ్గలు వాసిపోయినట్టున్నాయి కదా, మళ్ళీ నిజం చెప్పకపోతే ఇంకా వాసిపోయేలా కొడుతుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. చెప్తానమ్మా, వీళ్ళు అక్షయ అనే పాప ప్రసాదం తయారు చేయడం వల్ల ఇంట్లో గౌరవం మర్యాద అన్నీ కూడా అక్షయ్కు దక్కుతాయి, మాకు దక్కవు. అందుకే అక్షయ్ను చంపడానికి పాము కావాలని అడిగారమ్మా. అందుకే పాము మంత్రం వేసిన తాయెత్తును తీసుకొచ్చి అక్షయ్కు కట్టమని చెప్పాను. ఆ తాయెత్తుని అక్షయ్ కట్టుకోకుండా శౌర్య కట్టుకుంది. అందుకే శౌర్యను పాము కాటు వేసింది. నా పాము చాలా భయంకరమైందమ్మా, నా పాము కరిస్తే చచ్చిపోయిన వాళ్లే చాలామంది ఉన్నారు, బ్రతికిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. మీ శౌర్య బ్రతికిందంటే నిజంగా గ్రేట్ అని చెప్పి పాముల నర్సయ్య చెప్తూ ఉంటాడు. అంతేకాదు, అక్షయ్పై పామును ఉసుగొలిపినందుకు ఆ అమ్మవారు నా పాముని చంపేసింది. ఆ అక్షయ్ జోలికి ఎవరూ పోకుండమ్మా, ఆ అమ్మాయికి మహిమలున్నాయి అని చెప్పి పాముల నర్సయ్య చెప్తూ ఉంటాడు. ఏదో డబ్బుకి కక్కుర్తిపడి బుద్ధి గడ్డి తిని అలా చేశాను, నన్ను క్షమించండమ్మా అని పాముల నర్సయ్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నా కూతుర్నే చంపాలని చూస్తావా అని చెప్పి అవని నిహారిక గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటుంది. ఊపిరాడకుండా దాన్ని చంపే అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. అమ్మా అవని, ఒక్క నిమిషం, ఈ మామయ్య చెప్పే మాటపై ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు నిహారికను వదిలిపెట్టు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అవని నిహారిక గొంతు వదిలిపెడుతుంది. నానమ్మ, ఈ ఇంట్లో ఎవరు తప్పు చేసినా నువ్వు శిక్ష వేస్తావు కదా, మరి వీళ్ళకి ఏం శిక్ష వేస్తావు అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వేద, ఏంటి ఈ సమయంలో నువ్వు సైలెంట్గా ఉన్నావు? నువ్వు సైలెంట్గా ఉన్నా నేను సైలెంట్గా ఉండను. నిహారిక కృష్ణలకు శిక్ష వేస్తాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవని, నిహారిక కృష్ణలకు ఎలాంటి శిక్ష వేయమంటావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. వీళ్ళు ఎన్నో తప్పులు చేస్తారు, అయినా కూడా వీళ్ళకే ఇంట్లో సపోర్ట్ ఉంటుంది. వీళ్ళలాంటి వాళ్ళు మన ఇంట్లో ఉండకూడదు మామయ్య, వీళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేయండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని చెప్పింది వినిపించింది కదా, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి అని ప్రసాదరావు అంటాడు. ప్లీజ్ నాన్న, ఇంకెప్పుడు కూడా తప్పు చేయము అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ఎన్ని తప్పులు చేస్తారా, అసలు మీరు మనుషులేనా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు.
చింటుబాబు వెళ్ళి నిహారిక కృష్ణబాబు లగేజ్ తీసుకురా, వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్తారు అని పెద్దిరాజు చెప్తాడు. సరే రాజంకుల్ అని చింటూ పైకి వెళ్ళి నిహారిక కృష్ణబాబు లగేజ్ తీసుకొస్తాడు. నిహారిక, కృష్ణ లగేజ్ తీసుకొచ్చాడు, ఇక మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళొచ్చు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా వేదవతి కాళ్ళ దగ్గర కూర్చొని, ఇంకెప్పుడు కూడా తప్పు చేయమమ్మా, నీకు ఆ అక్షయ్ అంటే ఇష్టం లేదు కదా, అందుకే అక్షయ్ను చంపేయాలనుకున్నాం, ప్లీజ్ అమ్మా ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించు అని చెప్పి కృష్ణ నిహారిక వేదవతి కాళ్ల మీద పడి బ్రతిమలాడుతూ ఉంటారు. అత్తయ్య ఉగ్రరూపం దాల్చేలా ఉన్నారు. నిహారిక నిన్ను అత్తయ్య క్షమించరు, ఇక ఇంటిలో నుంచి బయటికి వెళ్తే మంచిది అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటానికి లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే వేదవతి, ఒక్క నిమిషం ఆగండి, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని నిహారిక కృష్ణబాబు సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.